నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాతి క్రమం నుంచి కూడా మళ్ళీ వచ్చేటువంటి ఎన్నికల్లో why not one seventy five అంటూ పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలుక్కుంటూ ఆయన ప్రచారాలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక ఎన్నికల ముందర కూడా ఇదే ఒక అంశాన్ని, ఈ ప్రకటననే ఒక నినాదంగా తీసుకుని తాను కాకుండా తన పార్టీ నేతలతో కూడా why not one seventy five, why not one seventy five అని చెప్పి ప్రజలనైతే నమ్మించే విధంగా వాళ్ళని ఏదో విధంగా మ్యానిపులేట్ చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి, అధికారం దక్కించుకోవాలి అని చెప్పి ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, ఎన్నో కుయుక్తులు కూడా పన్నినటువంటి పరిస్థితి. కానీ ప్రజాగ్రహం ముందు ఎవరు కూడా నిలవలేరు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ప్రజా వ్యతిరేకతలో, ప్రజాగ్రహంలోనే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఈ రోజున. అందుకే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితం అవ్వాల్సినటువంటి ఒక దుస్థితి అయితే పట్టింది. మరి పదకొండు స్థానాలతోటి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితికి దిగజారిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ వెను వెంటనే ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి వెంటనే తన స్వరాన్ని అయితే మార్చేశాడు. తాను మార్చడమే గాక ముందు తన పార్టీ నేతలతోటి ఒక దుష్ప్రచారాన్ని అయితే గనక ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. దాన్ని ఆ పార్టీలో ఇంకా ఎవరైతే కొంతమంది గొర్రెల్లాగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఆయన పంచనే పడుండాలి అని చెప్పేసని ఆయన తానా అంటే ఈ తందానే అనే బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళంతా అదే ప్రచారాన్ని తీసుకువెళ్తూ వచ్చారు. అందులో భాగంగా మొదటిగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటి అంటే ఈవీఎం మిషన్లు మొత్తం కూడా ట్యాంపరింగ్ అయినాయి. ఇదే పెద్ద ఎత్తున ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు తెలుసు కదా వాళ్ళు ఎవరికి ఓటేశారు అనేటువంటిది ఓటు వేసినటువంటి ప్రతి ఓటర్కి తెలుస్తుంది కదా. ఈ రోజున ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ అయినాయి, ఈవీఎం మిషన్లో అవకతవకలు జరిగినాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టినా, పార్టీ నాయకులు గగ్గోలు పెట్టినా ఓటు వేసినటువంటి ఓటర్కైతే వాస్తవాలు ఏమిటనేటువంటిది తెలుస్తుంది కదా. తాను ఎవరికి ఓటేశాడు, ఏ సందర్భంలో వేశాడు, ఏ పరిస్థితుల్లో వాళ్ళకి ఓటేయాలనుకుని ఓటేశాడు అనేటువంటిది ఖచ్చితంగా రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నేరుగా గొంతు దించుకుని వంద మైకుల దగ్గర పెట్టుకుని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, evm tampering చేశారు అని చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికక్కడ ఇవే అంశాలని మళ్ళీ ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడూ కూడా మరి ఇంత పొద్దున్నే తెల్లవారుజామున ఎనిమిది గంటలకే జగన్మోహన్ రెడ్డి నిద్ర లేస్తాడు అని ఎవరు అయితే ఊహించి ఉండరు. అలాంటిది ఈ రోజున మాత్రం తెల్లవారుజామునే ఎనిమిదింటికే జగన్మోహన్ రెడ్డి నిద్ర లేచి ఎక్స్లో ఒక ట్వీట్ కూడా పెట్టాడు. ఆ ట్వీట్ ఏంటనేటువంటిది కూడా చూస్తే ఇదిగో తెల్లవారుజామున ఎనిమిది గంటల మూడు నిమిషాలకి పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే ఈ రోజున ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాలకి మరి జగన్మోహన్ రెడ్డి అంత తెల్లవారుజామునే లేస్తాడు అని ఈ ట్వీట్ చూసేదాకా నాకు కూడా తెలియదు. లేచి ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఏంటంటే, ఇదిగో ఎక్స్ అకౌంట్ జగన్మోహన్ రెడ్డిది, just as justice should not only be served but should also appear to have been served, so should democracy not only prevail but must appear to be prevalent undoubtedly. అంటే న్యాయం అందడం మాత్రమే కాదు, న్యాయం అందినట్లుగా కనిపించాలి కూడా. అంటే ఎవరికైనా కూడా ఏదైనా విషయంలో అన్యాయం జరుగుతున్నా, లేదంటే ఎవరైనా కూడా న్యాయం జరగాలి అని చెప్పి పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళకి న్యాయం జరిగిందనుకోండి, అది కేవలం న్యాయం జరిగినట్టు తెలియడమే కాదు, ఆ న్యాయం జరిగింది అనేటువంటిది కనిపించాలి, మనకి ప్రత్యక్షంగా కనిపించాలి. అలాగే ఏదైతే ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉందో ఆ ప్రజాస్వామ్యం పరిరక్షించబడ్డట్లుగా తెలియడం మాత్రమే కాదు, అది కనిపించాలి కూడా అనేటువంటిది ఆయన చెప్తూ వచ్చారు. అలాగే ఇక్కడ ఇంకొక మాట ఏమిటి అంటే, in electoral practices across the world in almost every advanced democracy paper ballots are used, not E V Ms. We too must move towards the same in upholding the true spirit of of our democracy. దీని సారాంశం ఏమిటి అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే న్యాయం జరిగినట్లు తెలియడమే కాదు, న్యాయం జరిగినట్లుగా స్పష్టంగా కనిపించాలి. అలాగే ప్రజాస్వామ్యం అనేటువంటిది పరిరక్షించబడ్డట్లుగా తెలియడం కాదు, పరిరక్షించబడుతున్నట్లుగా కనిపించాలి. అలాగే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశాలుగా మనం చెప్పుకుంటున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో ఈ రోజున ఎన్నికలు అనేటువంటిది ఈవీఎంల ద్వారా కాదు, బ్యాలెట్ ద్వారా జరుగుతున్నాయి, బ్యాలెట్ బాక్సుల ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి మనం కూడా మన దేశంలో, మన రాష్ట్రంలో ఏదైతే గనక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునేందుకు అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆయనకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చినాయి కదా, ఇప్పుడు మరి ఆ నెపాన్ని, ఆ నిందని ఇంకో ఎవరో ఒకళ్ళ మీదకి తోయాలి కదా, ఎవరి మీదకి తోస్తారు? అందుకని ఈవీఎం మిషన్ల మీదకి తోశారు. ఈవీఎం మిషన్ల మీదకి తోయడం అంటే మళ్ళీ ఎన్నికల సంఘం, ఇక్కడ ఎన్నికల సంఘం ఇంకేదో కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి వాళ్ళకు అనుకూలంగా పనిచేసింది, ఈవీఎం మిషన్లన్నీ కూడా ట్యాంపరింగ్ అయినాయి. కాబట్టే ఈ రోజున మేము ఇంత మరీ చావు దెబ్బ తిన్నట్లుగా ఇలాంటి ఓటమి చూడాల్సి వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పాలనుకుంటున్నటువంటి మాట. దాన్ని ఈ రోజున ఆయన ఎక్స్ వేదికగా తెల్లవారుజామున ఎనిమిదింటికి నిద్రలేచి, మరి ఎప్పుడైనా లేచాడు లేదో నాకైతే తెలియదు కానీ ఎనిమిదింటికి నిద్రలేచి మరీ ఈ ట్వీట్ పెట్టాడు ఆయన. దీనిపైనే ప్రస్తుతం అయితే గనక సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో దీనికి సంబంధించి ఒక వీడియో, పాత వీడియో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏవైతే గనక ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ అయినాయని చెప్తా ఉన్నాడో దీనికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని కూడా ప్రస్తుతం నెటిజన్లు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆ వీడియో కూడా ఒక్కసారి చూద్దాం. ఇదే ఆ వీడియో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి మీడియా ముందర మాట్లాడుతూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం మాట్లాడాడో ఏ ఈవీఎం మిషన్ల గురించి ఒకసారి విందాం.
ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు. రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది.
ఎస్, కనిపిస్తుంది.
వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు.
అంతే కదా, ఎవరైనా ఓటర్ అదే చేస్తారు.
ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా?
అంతే కదా, ఎవరైనా కూడా ఓటర్కి అక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈవీఎం మిషన్లో నొక్కిన తర్వాత ఆయా ఓటర్ ఏ పార్టీకి అయితే ఓటు వేయాలనుకుని ఆ గుర్తు మీద నొక్కిన తర్వాత ఏడు సెకండ్ల పాటు వీవీప్యాట్లో ఎవరికి ఓటు వేశారు అనేటువంటిది చాలా స్పష్టంగా అక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత పేపర్ కూడా వస్తుంది, వీవీప్యాట్ అనేటువంటిది కూడా బయటకు ఆ స్లిప్ వస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. మరి ఓటర్ అనేటువంటి వాడు ఒకవేళ సైకిల్ పార్టీ గుద్ది అక్కడ ఫ్యాన్ పార్టీ గుర్తుతోటి వీవీప్యాట్ వచ్చింది అంటే ఆ ఓటర్ ఎందుకు ఒప్పుకుంటాడు? అక్కడే లోపల పోలింగ్ బూత్లోనే గొడవ చేస్తాడు కదా, ఇదేంటి నేను ఒక పార్టీకి ఓటేస్తే ఇక్కడ వీవీప్యాట్లో ఇంకొక పార్టీ గుర్తు వచ్చింది అంటే ఈవీఎం మిషన్లో తప్పు ఉంది అని చెప్పి ఓటర్ అక్కడే చెప్తాడు కదా, అక్కడే తన అభ్యంతరాన్ని తెలుపుతాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి అదే చెప్తా ఉన్నాడు. ఇంకా విందాం.
గమ్మనుండను కదా బూత్లో, అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే అని చేసిండు కదా.
అంతే కదా. ఎస్,
అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. పోలింగ్ పోలింగ్ మొదలయ్యే ముందు పోలింగ్ మొదలయ్యే ముందు
ఇది ఇంపార్టెంట్.
ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు, వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు.
ఎస్
యాభై ఓట్లు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు.
ఎస్
యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్.
మో వాళ్ళు వేసిన వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు.
కరెక్ట్.
చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు, పోలింగ్ ఏజెంట్లు సంతకాలు పెడతారు. మేము వెరిఫై చేసినాము యాభై ఓట్లు ఒక్కొక్కరు యాభై ఓట్లు వెరిఫై చేసినాము, ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు. ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు. ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్.
అంతే కదా అది.
మరి ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్ని పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది.
అంతే.
మళ్ళీ ఏ రకంగా చెప్ప చెప్తారు ఈ రకంగా ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, ఇదే ఈవీఎంలు ఇదే వీవీప్యాట్.
అంతే కదా.
ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్ని బాగున్నాయి, వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని
అంతే.
ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా.
ఇదే ఈ రోజున సోషల్ మీడియాలో అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. ఈ రోజున రాష్ట్ర ప్రజలు కూడా ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు నీకు వస్తున్నాయన్నప్పుడు, ఎనభై శాతం పోలింగ్ జరిగింది, నీకు అనుకూలంగా పోలింగ్ జరిగింది అన్నప్పుడు ఈవీఎం మిషన్లు బాగానే ఉన్నాయి, వీవీప్యాట్లు అందులో వచ్చింది, ఈవీఎం మిషన్లో నొక్కింది, రెండు మ్యాచ్ అయితేనే కదా. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు మాక్ పోలింగ్ చేస్తారు, యాభై ఓట్లు కొడతారు, యాభై ఓట్లు గుద్దిన తర్వాత ఈవీఎం మిషన్ బాగుంది అని చెప్పి డిక్లేర్ చేసి ఇస్తే అప్పుడే పోలింగ్ స్టార్ట్ అయింది అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎం మిషన్లు గొప్పగా ఉన్నాయి అని చెప్పి చెప్పింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున గాలి నీ వైపు లేదని ప్రజలు నిన్ను ఓడించారు, చిత్తు చిత్తుగా ఓడించారు. ఎందుకు అంటే నీదొక చెత్త పరిపాలన అని చెప్పి ప్రజలు నిన్ను ఓడించారు. కాబట్టి ఈ రోజున నువ్వు మాట్లాడినటువంటి మాటలు నువ్వు మర్చిపోతే సోషల్ మీడియా మర్చిపోదు కదా, ప్రజలు మర్చిపోరు కదా. వీడియోలు, సాక్ష్యాలు, నువ్వు మాట్లాడిన ప్రతి సాక్ష్యం అలాగే ఉంటుంది కదా, సజీవంగా ఉంటుంది కదా, ఎక్కడికి చెరిగిపోదు, మానిపోదు కదా. ఇవన్నీ నువ్వు మాట్లాడిన మాటలే కదా. కాబట్టి ఇలాంటి పోస్టులు పెట్టేటప్పుడు ఏదైతే గనక ఈ ట్వీట్లు పెడుతున్నావో నూట యాభై ఒక్క స్థానాలు నీకు వచ్చినాడు, ఇవే మాటలు గనక ఏదైతే ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతున్నట్లుగా లేదా బతికున్నట్లుగా తెలియడం కాదు కనిపించాలి అనేటువంటి మాట ఈ పోస్ట్ ఏదైతే పెట్టావో దీనికి విలువ ఉండాలి అంటే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఆ రోజునే ఈ మాట ఏదైతే గనక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో కూడా ఎన్నికలు అనేటువంటిది బ్యాలెట్ బాక్సుల్లో జరుగుతున్నాయి, బ్యాలెట్ రూపేణ జరుగుతున్నాయి, ఈవీఎంల ద్వారా కాదు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నీకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడే చెప్పుంటే ఈ మాటకి ఈ పోస్టుకి ఏమైనా విలువ ఉండేది. కానీ ఈ రోజున ప్రజలు నిన్ను నీ పాలన్ని చీత్కరించుకుని నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు స్థానాలతోటి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను ఇంటికి పరిమితం చేస్తే ఈ రోజున మళ్ళీ ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ అయినాయి, ఈవీఎం మిషన్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి అని ఇలాగ ప్రజల్ని మళ్ళీ మభ్య పెడదామని చూస్తే మాత్రం ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కేవలం తాను ఓడిపోయాననేటువంటి అక్కసుతోటి అసూయతోటి ఏదైతే ప్రత్యర్థి పార్టీలు అంత ఘన విజయం సాధించి వాళ్ళకి కూటమికి అంత గొప్ప విజయం వచ్చేటప్పటికి అది చూసి ఓర్వలేని తనంతో ఇలాంటి పోస్టులు పెట్టి మళ్ళీ సునకానందం పొందుదామని చూస్తున్నాడు తప్పితే ఎక్కడా కూడా ఇలాంటి వీటిలో వాస్తవం లేదు అనేటువంటి మాట కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.